ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో తొమ్మిదోఅదికరణం అధ్యాయం ఏడు గురించి తెలుసుకోదాం. ప్రకరణం నూట నలభై ఐదు, అర్ధనర్ధ సంశయుక్తములు ఆపదలు. ప్రకరణం నూట నలభై ఆరు, వివిధములగు అపాయముల మూలమున వానిని ఎదుర్కొనే కార్యసిద్ధి గాంచుట. ఒకటి, కామక్రోధాదులు మితిమీరుట స్వరాష్ట్రములోని ప్రజలకు కోపోద్రేకము కలిగించును. అపనయము పరరాష్ట్రములోని ప్రకృతులకు కోపోద్రేకము కలిగించును. ఈ రెండును అసుర ప్రవృత్తులు. స్వజనుల చిత్త వికారమే తిరుగుబాటు. శత్రువృద్ధికి కారణభూతములని వాని మూలమున ఆప ఆ పదార్థము అనర్థము సంశయములు కలుగును. ఏ అర్థము లభించినప్పుడు శత్రువు వృద్ధిగాంచిన ఏ అర్థము లభించినను శత్రువు దాన్ని మరలా ఏ అర్థం ఏ అర్థము లభించిన క్షయభయములకు కారణమగునో అది ఆపర్థము. ఉదాహరణము, సామంతులందరూ కోరునట్టిదియు వారిని కాదని సంపాదించిన లాభము శత్రువు వాంఛించున్నట్టిదియు స్వభావము చేత వారిని చెందవలసినట్టిదియు నగు లాభము వెనుక వైపున నుండి వారి యొక్క గాని పార్శ్వగ్రాహి యొక్క గాని తిరుగుబాటునకు కారణముకు ముందు వైపుల లాభము మిత్రుల నిర్మూలనము గాని సంధి యొక్క అతిక్రమమును గాని కారణమే రాజమండలముతోనూ నుద్వేగపరచు నట్టి లాభము. ఇట్టి లాభము ఆపదతో కూడిన లాభము. స్వజమును గాని శత్రువులను గాని ప్రమాదము సంభవించినట్లు చేయు అర్థము అనర్థము. ఈ రెండింటి విషయములలో ఇది అర్థమా కాదా, అనర్థమా కాదా, అనర్థం అర్థమా కల కల కాగలదా అనునది సంశయము. శత్రువును మిత్రుని ఉత్సాహపరచు అర్థము అర్థమా కాదా అను సంశయము సంశయార్థమునకు ఉదాహరణము. శత్రు సైన్యమునకు ధనమును గౌరవమిచ్చి ఆహ్వానించినట్టి అనర్థమా కాదా అను సంశయమును సంశ సంశయార్థము. బలవంతుడకు సామంతుడన భూమిని వశపరచుకున్నట్టును అనర్థ అనర్థముతో కూడిన అర్థము కాదా అను సంశయమును సంశయ అర్థము. అధిక అధికుడిగు వానితో కలిసి యానము చేయుట అర్థముతో కూడిన అనర్థముగా కాదా అను సంశయము సంశయార్థము. అట్టి సందర్భములో అర్థముతో కూడిన సంశయములు అనుగుణంగా ప్రవర్తించవలెను. అర్థము వలన మరికొంత అర్థము లభించుటకు అర్థానుబంధము, అర్థము నుండి ఫలితమేదిది లభించకుండుట అర్థ నిబ నిర్బంధనము.
అర్ధనిర్ధము నుండి సంభవించుట అనర్థ అనుబంధము. అనర్థము నుండి అర్థము లభించుట అనర్థ అనుబంధము. అనర్థము నుండి ఫలితమేదియు లభించకుండుట అనర్థ నిరనుబంధము. అనర్థము నుండి అసర్థము లభించుట అనర్థానర్థానుబంధము. ఇది అనుబంధ షడ్గుణార్గము. ఎదుటున్న నున్న నున్న శత్రువును నిర్మూలించి శాస్త్రగ్రాహిని వశపరుచుకొనుట అర్ధానుబంధము అర్థము. ప్రతిఫలమును కోరి ఉదాసీనుని సైన్య సహాయము చేయుట నిరనుబంధము అర్థము. శత్రువు యొక్క అంతర్ అంతర్గతుని నిర్మూలించుటకు అన అనర్థానుబంధము అర్థము. శత్రువునకు పొరుగునున్నను వానికి కోశము సైన్యము నిచ్చి సహాయం చేయుట అర్ధానుబంధముకు అనర్థము. హీనబలుని ఉత్సాహపరిచి కార్యమునకు పూనుకొనుట నిరానుబంధము అనర్థము. అధికుని ఉత్సాహపరిచి కార్యమునకు పూనుకొనుట అనర్థానుబంధము అనర్థము. వీనిలో అర్ధప్రాప్తి విషయమును ముందు చెప్పినది తర్వాత చెప్పిన దానికంటే శ్రేయస్కరము. ఇది కార్యముల నిర్ణయము. ఏ ఏకకాలము ఏక ఏకకాలము దన్ని వైపుల నుండి అర్థోత్పత్తి కలుగుట అన్ని వైపుల నుండి వచ్చు అపార్థము. దానికి పాష్టిగ్రాహికి ఆటంకము కలిగించిన ఎడల అన్ని వైపుల నుండి వచ్చు అర్ధ సంశయాపద అని తెలుసుకొనవలెను. ఇట్టి సందర్భంలో ఆక్రందన సాధనము కార్యసిద్ధిని పొందగ పొందవలెను. అన్ని కార్యముల నుండి శత్రువు మూలమును సంభవించు ఆపద అన్ని వైపుల నుండి వచ్చి అనర్పాదము. దాని మిత్ర ఎదుర్కొనిన ఎడల నన్ని వైపుల నుండి వచ్చు అనర్థ సంశయాపద అని తెలుసుకొనవచ్చు. ఇట్టి సంప సందర్భంలో చలనమిత్రుని సహాయమును గాలించి అక్రమం.